Mains case final. Hi everyone, good morning. 2018 గ్రూప్-1కి సంబంధించినటువంటి వాదనలు హైకోర్టులో పూర్తయ్యాయి. అందులో మెయిన్గా ఇక్కడ ఏమిచ్చారంటే హాయ్లాండ్లో పేపర్లు దిద్దారు. సీఎం చంద్రబాబు నాయుడు గారే దిద్దారు అని మనకి ఎలక్షన్ ముందు చెప్పారు. అందుకోసం 19 కోట్లు ఖర్చు చేశారు. తర్వాత థర్డ్ పార్టీ అభ్యర్థుల తరపున హైకోర్టులో వాదనలు. గ్రూప్-1 అప్పీలుపై ముగిసిన వాదన. ఓకే, ఇక్కడ వరకు గుర్తుపెట్టుకోండి. తీర్పును వాయిదా వేసినటువంటి హైకోర్టు ధర్మాసనం. తీర్పుని వాయిదా వేసినటువంటి హైకోర్టు ధర్మాసనం. గ్రూప్-1 జవాబు పత్రాల్లో తొలిసారిగా డిజిటల్ విధానంలో మూల్యాంకనం చేశారు. హైకోర్టు ఆదేశాల తర్వాత మాన్యువల్ విధానంలో దిద్దారు. తొలుత ఎంపికైనటువంటి 62% మంది మాన్యువల్ విధానంలో దిద్దాక అనర్హులయ్యారు. ఇదొక పాయింట్. తర్వాత అంత వ్యత్యాసం ఎందుకు ఉంది? తెలుగు మీడియం అభ్యర్థులు ఎక్కువ నష్టపోయారు. అవును, పోయారు, తెలుగు మీడియం వాళ్ళే నష్టపోయారు. కానీ ఉద్యోగాలకు ఎంపిక కాని అభ్యర్థుల తరపున సీనియర్ న్యాయవాది జంజాల రవిశంకర్, ఈయన చాలా పర్ఫెక్ట్ లాయరు. జంజాల రవిశంకర్ ఈయన బాగా వాదిస్తాడు. తర్వాత కేఎస్ మూర్తి, జొన్నలగడ్డ సుధీర్, సలీం తదితరులు హైకోర్టులో వాదనలు వినిపించారు. మాన్యువల్ విధానంలో మూల్యాంకనం చేసేందుకు జవాబు పత్రాలను హాయ్లాండ్ రిసార్టుకు తరలించారు. ఓకే, 2021 డిసెంబర్ నుంచి 2022 ఫిబ్రవరి వరకు అక్కడే పేపర్లను దిద్దారు. అక్కడే పేపర్లను దిద్దారంట. దీనికి 1.12 కోట్ల వరకు ఖర్చు చేశారు. కంట్రోలర్ బండిల్స్ను, 6 కోడ్లను, ఓఎంఆర్ షీట్లను అదనంగా ముద్రించారు. ఓఎంఆర్ షీట్లను తర్వాత బండిల్స్ను అదనంగా ప్రింట్ చేశారంట. వాదనలు అయితే పూర్తయిపోయినాయి. ఇహ తీర్పును రిజర్వ్ చేశారు. హాయ్లాండ్లో మూల్యాంకనంపై బాధ్యతను ఏపీపీఎస్సీ అప్పటికే కార్యదర్శి అయినటువంటి పిఎస్ఆర్ రామాంజనేయులకి ఒక థర్డ్ పార్టీ ఏజెన్సీకి అప్పగించారు. ఏపీపీఎస్సీలో ఒక సభ్యుడు అభ్యంతరాలు తెలిపారు. దాన్ని ఈ అభ్యంతరాలు తెలిపింది ఎవరంటే ఒక అతను ఉంటాడు, ఆయన అభ్యంతరాలు తెలుపుంటారు. దీన్ని పిఎస్ఆర్ పట్టించుకోలేదు. ఈ వ్యవహారం అంతా చూస్తే జవాబు పత్రాలను హాయ్లాండ్లో దిద్దినట్లుగానే తెలిసింది. దిద్దలేదు అని ఉద్యోగాలకు ఎంపికైన వాళ్ళు అంటున్నారు, దిద్దారని జంధ్యాల రవిశంకర్ గారు అంటున్నారు. హాయ్లాండ్లో ఒకసారి దిద్దాక ఏపీపీఎస్సీ చెప్తున్నట్లుగా 2022 నుంచి 2022 మే మధ్యలో ప్రభుత్వ కళాశాలలో దిద్దడం చెల్లుబాటు కాదు. అంటే 3 సార్లు దిద్దింటారు మొత్తం. జవాబు పత్రాలు ఏపీపీఎస్సీ అంగీకరించిందంట. ఈ వ్యవహారం కోసం కమిటీని కూడా వేసింది. పురోగతిపై స్పష్టత లేదు. అనర్హులతో పేపర్లు దిద్దించారు. విశ్రాంత న్యాయమూర్తి, సిబిఐ లేదా ఏదన్నా స్వతంత్ర దర్యాప్తు సంస్థ దర్యాప్తు చేయించాలి. వాదనలు అయితే పూర్తయిపోయినాయి. కోర్టు తీర్పు ఇంకొక వారం 2 వారాల్లో వస్తుంది. జరిగింది నిన్న కోర్టు కేసులో ఏం జరిగింది అన్నది. కోర్టు నిర్ణయానికి వస్తే అధికారులు వివిధ హోదాల్లో విధులను నిర్వహిస్తున్నారు. అభ్యర్థుల స్థానాలను పక్కన పెట్టిందన్నారు. తర్వాత శుక్రవారం జరిగినటువంటి విచారణలో, అంటే నిన్న విచారణ జరిగిందనమాట. నిన్న జరిగినటువంటి విచారణలో ఇరువురు న్యాయవాదుల వాదనల ముగియంటూ ఏపీపీఎస్సీ పలు అభ్యర్థులను దాఖలు చేసినటువంటి అప్పీళ్లపై తీర్పును వాయిదా వేస్తున్నట్లు ధర్మాసనం ప్రకటించింది. ఇది ఒకటి. కనెక్షన్ ప్రాబ్లం ఉంది. జస్టిస్ భట్ కనెక్షన్ ప్రాబ్లం ఉంది. జస్టిస్ భట్ దేవేంద్రనాథ్, తర్వాత హరిహరనాథ శర్మతో కూడినటువంటి ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చింది. గ్రూప్-1 జవాబు పత్రాలు మాన్యువల్ మారడానికి కారణంతో రద్దు చేసిన తాజాగా నిర్వహించాలని సింగిల్ కోర్టు జడ్జి 2024 మార్చి 13న తీర్పునిచ్చినటువంటి విషయం తెలిసిందే. ఈ తీర్పును సవాలు చేస్తూ ఏపీపీఎస్సీలో ఉద్యోగాలు పొందినటువంటి వారు ధర్మాసనం ముందు వేరువేరుగా అప్పీళ్లు చేశారు. ఎందుకంట ఏమో మరి. శుక్రవారం జరిగినటువంటి ఏపీపీఎస్సీ తరఫున దమ్మలపాటి శ్రీనివాసరావు బదులిచ్చాడు. హాయ్లాండ్లో జరిగినటువంటి ప్రక్రియకు సీసీ ఫుటేజ్ లేదని, జవాబు పత్రాలు రెండు రకాల చేతి రాతలున్న అభ్యర్థులు మెయిన్స్ పరీక్షలో ఎంపిక కాలేదని, దీనివల్ల ఏపీపీఎస్సీ ఇచ్చినటువంటి కమిటీ నివేదిక కోర్టు ముందు ఉంచి ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ మళ్ళా చూడండి, కోర్టు తీర్పుకి లోబడి ఉంటాము, ఎలాంటి హక్కులు కోరబోము అని ఎంపికైనటువంటి హామీ పత్రం కూడా ఇచ్చారు అని తెలిపారు. తర్వాత ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల తరపున సీనియర్ న్యాయవాది పివి మోహన్ రెడ్డి, సీరం రఘురాం, మోహన్ రెడ్డి వాదనలు వినిపించారు. హాయ్లైన్ ఆధారాలు లేవని, వాస్తవాన్ని తేల్చమని కమిటీని కూడా వేశారు. ఇది విషయం.